రోజు రోజుకు ప్రాభవం కోల్పోతున్న నాటకరంగాన్ని బతికించేందుకు కళామతల్లి బిడ్డలు పరుచూరి బ్రదర్స్ తమ వంతు కృషి చేస్తున్నారు. తన కుమారుడు రఘుబాబు జ్ఞాపకార్థం పరుచూరి వెంకటేశ్వరరావు ఏటా జాతీయ స్థాయి నాటకోత్సవాలు నిర్వహిస్తున్నారు. గుంటూరు జిల్లా పల్లెకోనలో పరుచూరి రఘుబాబు స్మారక నాటకోత్సవాల్ని మా అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ ప్రారంభించారు. ఈ సాంస్కృతిక సంబరాల్ని తిలకించేందుకు పెద్ద సంఖ్యలో కళాకారులు, నాటకరంగ అభిమానులు తరలివచ్చారు.
గుంటూరు జిల్లా భట్టిప్రోలు మండలం పల్లెకోనలో సాంస్కృతిక సంబరానికి తెరలేచింది. నాటకరంగాన్నే నమ్ముకున్న కళాకారులను ప్రోత్సహించేలా పరుచూరి రఘుబాబు జ్ఞాపకార్థం పరుచూరి బ్రదర్స్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి నాటకోత్సవాలు ప్రారంభమయ్యాయి. జీవన్మరణంతో పోరాడుతున్న నాటకరంగాన్ని కాపాడుకునేందుకు పరుచూరి బ్రదర్స్ చేస్తున్న కృషిని రాజేంద్ర ప్రసాద్ అభినందించారు. తెలుగు చలనచిత్ర చరిత్రలో ఓ వెలుగు వెలిగిన ఎన్టీఆర్, అక్కినేని వంటి దిగ్గజాలు నాటకరంగం నుంచే వచ్చారని ఆయన గుర్తు చేశారు. అంతటి పేరున్న నాటకరంగానికి మళ్లీ జీవం పోసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
నాటక రంగం, తెలుగు నాటక రంగం మరి ముఖ్యంగా నాకు తెలిసి ఒక్కొక్కసారి చాలా మేము మాట్లాడుకుంటూ ఉంటాం, ఎంత బాధ కలిగిస్తుందో. బెంగాల్కి వెళ్ళండి, ఒక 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 మరాఠీకి వెళ్ళండి, అట్లాగే బాంబేలో హిందీ నాటకాలకు వెళ్ళండి, వాళ్ళు ఇప్పటికీ టిక్కెట్ డబ్బులతో టిక్కెట్ కొనుక్కుని నాటకం చూసే పరిస్థితుల్లో ఉంది నాటకం. ఇంకా అక్కడ అయ్యో నా తెలుగు నాటకం అలా లేదే అని చాలా చాలా బాధపడిన వాళ్ళు నేను కూడా ఒకడిని.
ఈసారి నాటకోత్సవాలకు మొత్తం 80 నాటక అకాడమీల నుంచి ఎంట్రీలు రాగా వాటిలో 20 అత్యుత్తమ నాటకాలు, నాటికలను ప్రదర్శిస్తున్నారు. తొలి రోజు జీవితార్థం అనే సాంఘిక నాటిక ప్రదర్శించారు. ప్రభుత్వం నిర్వహించిన నంది నాటకోత్సవాల్లో బంగారు నంది గెలుచుకున్న ఈ నాటకం ప్రేక్షకులను కట్టిపడేసింది.
ఎకరాల మాగాణి సొంత ఇల్లు ఉన్న మా నాన్న ఒక బికారిలా నన్ను వెతుక్కుంటూ వచ్చాడు రా. నాకు అర్థమైంది. అందుకనే ఎల్లుండి రిజిస్ట్రేషన్ జరగదు, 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 జరగదు. జరిపిస్తా. ఎల్లుండి కాకపోతే మూడో రోజు ఎలా జరగదో చూస్తా. జరిగి తీరుతుంది.
సజీవమైన నాటకరంగాన్ని 10 కాలాల పాటు పదిలంగా ఉంచడమే తన ఉద్దేశమని పరుచూరి వెంకటేశ్వరరావు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యుడు నక్కా ఆనంద్ బాబు పాల్గొన్నారు. పరుచూరి రఘుబాబు స్మారక నాటకోత్సవాలు వారం రోజుల పాటు నాటకరంగ అభిమానులను అలరించనున్నాయి.